ఈనాటి కార్యక్రమంలో భాగంగా వెలిచాల గ్రామంలో ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాల, జిల్లా పరిషత్ పాఠశాల, ఈ సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి పెద్దలు సిస్టర్ హెడ్ మిస్ట్రెస్ గారు పద్మలత మేడం గారు, అలాగే పెద్దలు గురువర్యులు మా మధుసూదనన్న, మాటల యుద్ధంలో కృష్ణార్జునుల కన్నా మహాభారతం, రామాయణం అనేక గ్రంథాలు పఠించి దేశంలోనే మొన్ననే కాశ్మీర్ యూనివర్సిటీకి వెళ్ళి తన యొక్క ఆశీస్సులు, అక్కడ ఒక ప్రజెంటేషన్ అనేక యూనివర్సిటీలలో కూడా ప్రజెంట్ చేసినటువంటి వ్యక్తి బుర్ర మధుసూదన్ గారు, అలాగే మా ట్రెజరర్ సత్యం గారు, అలాగే కాబోయే ట్రెజరర్ సురేంద్ర గారు, రమేష్ అన్న, రఘు గారు.
పంపిస్తారా? ఇంకా మేడం రిలీవ్ కాలేదు సార్. వచ్చింది, పీడీ వచ్చిండు బురుగుపల్లి నుంచి
ముఖ్యంగా మా రమేష్ అన్న చాలా సంవత్సరాల నుంచి మాకు రాగి జావకు అనేక సందర్భాల్లో అనేక కోణాల్లో ఇంగ్లీష్ లిటరేచర్ సంబంధించిన అంశంలో కూడా టీచర్స్ ట్రైనింగ్లో కూడా చాలా సందర్భాల్లో ఇద్దరి మధ్యలో అవినాభావ సంబంధం ఉన్నటువంటి వ్యక్తి.
ఇంకా ఎండిఓను వచ్చింది, వైఎస్ఆర్సీ హిందీ వచ్చింది. వాళ్ళకు జాయినింగ్ వాళ్ళకు పంపినాం అప్పుడు రిలీవ్ జాయినింగ్ది స్టూడెంట్ అయిపోయిందా చైతన్యకు.
అలాగే పాఠశాల విద్యార్థులు, ముఖ్యంగా పాఠశాల పనిచేస్తున్నటువంటి టీచర్స్, కొలీగ్స్, ముఖ్యంగా మా మధుసూదన్ స్టూడెంట్ పీఈటీ మేడం మీ స్టూడెంట్ అట, ఓకే.
నిన్న పంపకుండా పంపినట్టు ఇది ఏది ఇవాళ పంపిండ్రు, ఇది త్రీడీ జాయిన్ అయిందా?
ఇట్లా గురు శిష్యుల సంబంధం.
చప్పట్లు కూడా మీ టీచరే సార్ వాళ్ళ.
మల్లేశం సార్ కూడా స్టూడెంట్ ఏనట. చూడండి, గురు శిష్యుల సంబంధం అలా ఉంటుంది, ఎక్కడ పోయినా మర్చిపోరు. టీచర్ మర్చిపోవచ్చు కానీ శిష్యుడు మర్చిపోరు.
వచ్చింది సార్.
సో ఎనీహౌ ఇంత చక్కటి అవకాశాన్ని కల్పించిన రమేష్ అన్న, ముఖ్యంగా హెడ్ మిస్ట్రెస్ గారికి మరొక్కసారి వందనాలు చెప్తూ, ముఖ్యంగా చిన్నారులారా, రాబో రోజుల్లో మనం చూస్తూ ఉన్నాం ఐఐటీను, జేఈ, నీట్ అనేది అంటే కొద్ది మంది మాత్రమే నార్త్ సైడ్ కానీ కొంత ఉన్న ఎవరైతే ఈ ప్రపంచంలో డబ్బున్న వాళ్ళకే ఆ నీట్ కానీ ఐఐటి జేఈ కానీ అందుతుంది.
ఏమంటారు? నిన్ననే పంపించిన.
కొద్ది మంది కొన్ని మొలకలు మాత్రమే అక్కడక్కడ ప్రభుత్వ పాఠశాలలు కొన్ని ప్రైవేట్ పాఠశాలలు వస్తూ ఉన్నారు. కారణం ఏంటంటే దానికి ఆ స్టాండర్డ్ కావాలి మనకు. అంటే టీచర్స్ దగ్గర స్టాండర్డ్ ఉంది కానీ గవర్నమెంట్ టీచర్స్లో అంత ట్రైన్డ్ అయ్యి డిఎస్సి రాసి టెట్ రాసి చాలా కష్టపడి హావురాత్రులు కష్టపడితేనే ఉద్యోగం వస్తుంది. పర్ఫెక్ట్ టీచర్స్ ఉంటారు. అంటే ప్రైవేట్ కన్నా చాలా చక్కగా, నేను ప్రైవేట్లో దాదాపు 30-32 సంవత్సరాలు చూస్తూ ఉన్నా. చాలామంది గవర్నమెంట్ టీచర్స్ నాకు టచ్లో ఉన్నారు. ఏందో మా మిస్సెస్ కూడా గవర్నమెంట్ టీచరే కాబట్టి వాళ్ళ యొక్క వర్క్, వాళ్ళ ఒబీడియన్స్ అంతా ఉంటుంది. కానీ ఈ మెటీరియల్ ఏదైతే ఉందో అది దొరకక ఇది ఒక్కొక్కటి 4000 ఎలా అంటే దాదాపు 30 అంటే 1,20,000 యొక్క మెటీరియల్. ఇది చూస్తే చిన్నగా కనబడుతుంది.
దీన్ని ఇలా 3,500 నుంచి 4,000 మళ్ళీ తీసుకుంటారు. సో ఇలాంటి 1 లక్ష రూపాయల మెటీరియల్ మీకు ఈరోజు డొనేట్గా ఇచ్చే అవకాశం నాకు కల్పించినందుకు రమేష్ అన్నకు వారికి. ఎందుకంటే మనం పోయి బజార్లో పంచలేం దీన్ని, ఏదో ఒక ఇన్స్టిట్యూషన్ మనకు అవకాశం ఇవ్వాలి, ప్లస్ సేమ్ టైం దీన్ని మళ్ళీ ఇంప్లిమెంట్ చేయాలి. మ్యాథ్స్ దీని గురించి మీకు చెప్పాలి, ఫిజికల్ సైన్స్ చెప్పాలి, కెమిస్ట్రీ చెప్పాలి, అలాగే బాటనీ. ఈ 4 సబ్జెక్టులు కనుక చెప్పినట్లయితే మీకు నీట్ ఉంటే నీట్ ఇంట్రెస్ట్ ఉంటారు, ఐఐటి ఉంటే ఐఐటికి, అట్లీస్ట్ వాటికి ప్రిపేర్ అయితే కనీసం నిట్లోన్నా వస్తుంది. అంటే ఒక్కరిద్దరు వచ్చినా ఇలా ఒక వెలిచాల గ్రామాన్ని ఇలా karimnagar కే కాకుండా తెలంగాణలో సీఎం గారు కూడా వారిని సాయి కిరణ్ గారిని గౌరవించారు, ఒక పూల బొకే ఇచ్చారు. మొన్ననే రీసెంట్గా చూసాను నేను పేపర్లో. అంటే ఒక వెలిచాల గ్రామమే తను ఇలా అట్టుడికింది. అంటే ఆ యొక్క 27th rank అనేది భారతదేశం ర్యాంక్ అది. దాన్ని ఇలా సీఎం గారు పర్టికులర్ పిలిపించుకొని సన్మానించడం జరిగింది. అంటే ఒక పర్సన్ గ్రామాన్నే కాదు జిల్లాన్నే ఒక కీర్తి పతాకాన్ని తీసుకెళ్లారు. కాబట్టి మీరు ఇందులో ఉన్న ఆయనని ఇన్స్పిరేషన్ తీసుకొని మొన్ననే వాళ్ళు వరంగల్ కూడా నిట్టు వచ్చింది. అంటే ఒక అభ్యర్థి, ఒక స్టూడెంట్ ఆ రకంగా డెవలప్ అవడానికి కారణం ఏంటంటే టీచర్స్, దాని వెనుక ఉన్న పుస్తకాలు, మీ పట్టుదల, సేమ్ టైం అడ్మినిస్ట్రేషన్ కూడా. మరి ఇవన్నీ నేను అనుకునే గత 3 సంవత్సరాల క్రితం మా సొంత గ్రామం కలమడుగులో నేను 3 సంవత్సరాల క్రితం ఇలాంటి బుక్స్ ఇచ్చా. నేను దాదాపు ఇప్పటికి ఒక 40 పాఠశాలలు, సిద్దిపేటలో హరీష్ రావు గారు చెప్తే అక్కడ కూడా దాదాపు ఆడ 2000 మంది ఉంటారు ఆడ పిల్లలు. అక్కడైతే 600 బుక్స్ ఇచ్చా, మొత్తం మంది 50% ఇవ్వాలని హరీష్ రావు గత సంవత్సరంలో. అంతకుముందు కురికాయలో కూడా ఇచ్చా, అలాగే ఆరపల్లిలో కూడా ఇచ్చా. అంటే చాలా పాఠశాలలో గవర్నమెంట్ స్కూల్స్లో ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా మా గ్రామంలో ఇస్తే అక్కడ GPA 10 మంచిర్యాలలో ఒకే ఒక ర్యాంక్ వచ్చింది. అది నేను ఇచ్చిన పాఠశాలనే, మా ఊరు గ్రామమే, మంచిర్యాల జిల్లాకు మొత్తం వచ్చింది GPA 10. ఆ అమ్మాయిని తీసుకొచ్చి నేను ట్రినిటీలో చదివించా ఫ్రీగా, GPA 10 tribal అమ్మాయి. అంటే 38 మందిలో ఒక అమ్మాయికి GPA 10 వచ్చింది. నేను ఆ రోజు పోయినప్పుడు ప్రామిస్ చేశాను, ఈ అమ్మాయిని ఇంటర్మీడియట్ నేను ఫ్రీగా చదివిస్తా, ఒకవేళ ఎవరైనా GPA 10 తెచ్చుకుంటా అంటే. ఆ అమ్మాయి కష్టపడి తెచ్చుకున్నది. వెంటనే రిజల్ట్ వచ్చిన తెల్లారి నా దగ్గరికి వచ్చింది, సార్ ఆ రోజు మీరు ప్రామిస్ చేశారు కదా, వాళ్ళ తల్లిని తీసుకొని వచ్చేది. అంటే 2 years back అమ్మాయిని మనోహర్ రెడ్డి గారితో మాట్లాడి రూపాయలు లేకుండా ఫ్రీగా చదివించా. చదివిస్తే మొన్న ఆమెకు 4000 వచ్చింది నీట్లో. కానీ అది నీట్ క్యాన్సిల్ అయింది అనుకో, కానీ మళ్ళీ తెచ్చుకుంటుంది, డాక్టర్ అవుతుంది ఇప్పుడు అమ్మాయి. అంటే 2 yearsలో ప్యారలల్గా కొట్టేసింది. అంటే మనం ఇచ్చిన నోట్స్, ఆమె చదువుకోవడము, అవన్నీ కూడా పట్టుదల అక్కడ ఉన్న టీచర్స్. ఆమెగా GPA 10 రాగానే వెంటనే అప్పుడు వెంకటేశ్వర గారు ఉండే DO Mancherial, వారు కూడా వచ్చారనట ఆ యొక్క నేను ఇవ్వడం ఈ బుక్స్ ఇచ్చే రోజు. ఆ రోజు మళ్ళీ అంత కాన్ఫిడెన్స్లో అక్కడ ఉన్న టీచర్లు 7-8 మంది టీచర్స్, ఆ అమ్మాయి, DO గారు కాన్ఫిడెన్స్లో నాకు అభినందన చెప్తా ఉంటే నేను చాలా ఫీల్ అయ్యా. ఎందుకు ఫీల్ అయ్యానంటే నా బుక్స్ ద్వారానే నేను ఇచ్చిన ఆ పిల్లలు టీచర్లు కష్టపడి ఆ అమ్మాయి చెప్తుంది అంటే 100% నేను చేసిన ఏదైతే డొనేట్ చేసినాయి ఆమెకు సార్థకత తీసుకొచ్చిందని. ఈరోజు ఆ అమ్మాయికి నేను దాని ర్యాంక్లో కూడా నీట్లో 4000 వచ్చింది పాపం స్టేట్ లెవెల్లో, కానీ నీ ఎగ్జామ్ క్యాన్సిల్ అయిందని తెలుస్తుంది. ఓకే, మళ్ళీ కూడా వస్తుంది అమ్మాయికి. అంటే అట్లా సేమ్ టైం లాస్ట్ ఇయర్ కూడా మొన్న రాశారు NTSC national talent science exam అని ఉంటుంది. నలుగురు సెలెక్ట్ అయిందండి ఇదే కలమడికి వెళ్ళి. ఇవే బుక్స్ 3 ఏళ్ళ నుంచి వాళ్ళు ఫాలో అవుతా ఉన్నారు. ఆదిలాబాద్ జిల్లాలో మొత్తం ఆ స్కూల్ నుంచే నలుగురు సెలెక్ట్ అయ్యారన్న. అంటే నేను ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే, మీరు ఈ బుక్స్ కనుక చక్కగా చదివి మంచిగా ఫాలో అప్ అయ్యి మీరు 100% కనుక కష్టపడినట్లయితే ఈ బుక్స్ అనేటివి మీకు 10 సంవత్సరాల వరకు కూడా ఇక్కడ లైబ్రరీలో దాచిపెడతారు. ఇవి ఎందుకంటే మీ ఇంట్లో ఉంచుకునే కావు, మళ్ళీ మీకు చదువు చెప్తారు, టీచర్ మళ్ళీ తీసుకుంటారు. ఇప్పుడు ఎంత నీట్గా ఉన్నాయో మళ్ళీ అట్నే 10 సంవత్సరాల వరకు ఉంచుకోవచ్చు, సిలబస్ మారేంత వరకు కూడా. మళ్ళీ మారినా కానీ మళ్ళీ తెచ్చిస్తాం మీకు సిలబస్ 100% ఒకవేళ మారినా కానీ తప్పకుండా తీసుకొచ్చిస్తాం. కానీ మారనంత వరకు వీటిని ఉంచుకుంటే మీ ఫ్యూచర్ అంతా కూడా ఏ ఇబ్బంది లేకుండా మీరు రేపు భారతదేశానికి ఒక గొప్ప రిసోర్స్ పర్సన్స్ కావాలని మేము కోరుకుంటా ఉన్నాం. మరి మీరందరూ కూడా మంచి ఫ్యూచర్లో భవిష్యత్తులో మంచి ఉన్నత శిఖరాలకు వెళ్ళడం కోసం ఈ యొక్క వెలిచాల పాఠశాల మీ వెనుదన్ను ఉంటుంది. ఖచ్చితంగా దీన్ని మీరు ఇంప్లిమెంట్ చేస్తారని కూడా ఆశిస్తా ఉన్నాను టీచర్లందరినీ కూడా. ఈ సందర్భంగా ఒకసారి మనం బుక్స్ డొనేట్ చేసినామంటే ఇది ఇంప్లిమెంట్ అయ్యేంత వరకు మీ వెంబడి మేము అడుగుతూ ఉంటాం రమేష్ సార్ని కూడా. ఎందుకంటే బుక్ వాల్యూ అలాంటిది. ఇది ఒక 4000 సెట్ అంటే 1 lakh books మనం ఇచ్చిపోతున్నప్పుడు దాన్ని ఇంప్లిమెంట్ చేయకుండా దాన్ని కబ్బోర్డ్లను బీరోలను పెట్టి కాకుండా విద్యార్థులకు ఎంతో కొంత తెలియజేస్తే మా కలమడుగు ఒక ఎగ్జాంపుల్, వాళ్ళు అలా టీం వర్క్ కష్టపడ్డారు. This true. మీరు ఎన్ని ఏ పేపర్లో గూగుల్ కొట్టినా వెళ్తుంది. NTSC నలుగురు నలుగురు సెలెక్ట్. మొన్ననే కలెక్టర్ గారు కూడా పిలిచి అవార్డు చేయడం జరిగింది. ఆ రోజు నన్ను రమ్మన్నారు, కానీ కొన్ని అనివార్య పరిస్థితులు వేరే దగ్గర ఎండపోయి నేను పోలేకపోయాను. కానీ బిఫోర్ that ఆ ఒక అమ్మాయి ఆడ ట్రైబల్ అమ్మాయి ఈరోజు నీట్ ర్యాంక్ డైరెక్ట్ ప్యారలల్గా 4000 అంటే అంత ఆషామాషి కాదు, not a joke. ఒక స్టేట్ ర్యాంక్ అలా తెచ్చుకోవడం జరిగింది. అంటే ఈ బుక్స్ను 3 సంవత్సరాల నుంచి అమ్మాయి చదివింది. అట్లా అక్కడ ఉన్న టీచర్స్ కానీ మీరందరూ కూడా అట్లా ఎదగాలని కోరుకుంటూ, అందుకే ఈ lions club ద్వారా మేము అందరు పెద్దలం అంతా కూడా డిసైడ్ చేసి శాతవాహన lions club ద్వారా మీకు డొనేట్ చేస్తూ ఉన్నాం. ఈ lions club శాతవాహన అనేది సర్వీస్ ఇస్తూ ఉంటుంది, హెల్త్ పరంగా కానీ ఎడ్యుకేషన్ పరంగా కానీ. ఇందాక అన్నట్టు ఒక గోల్డ్ అనేది అది ఒకటే, మనకు చిన్నదా పెద్దదా అని కాదు, మిమ్మల్ని ఎంకరేజ్ చేయడం. అది పిల్లల్ని ఎంత లెవెల్గా ఎంకరేజ్ చేస్తూ ఉంటే అంత సక్సెస్ అవుతారు. మనము సాధించిందంటూ ఏముండదు. మన గమ్యం చేరాలంటే అంత హార్డ్ వర్క్ ఉంటే ప్రతిదీ సాధించగలుగుతాం, ప్రతిదీ చేయగలుగుతాం. కాబట్టి అట్లా మనం ఎదగడానికి కోసం ఒక ఇన్స్పిరేషన్ అన్నట్టు. సో ఆ ఇన్స్పిరేషన్లో భాగంగా మీరందరూ కూడా ముందు ముందు మంచి మంచి ఫలితాల కోసం మీరు మీ యొక్క తాపత్రయం, మీ ఆవేదన, అంటే మీరు ఏదైతే కావాలనుకుంటారో గమ్యం చేరేంత వరకు కూడా మీరు ముందుకు వరుసలో ఉండాలని కోరుతా. భగవంతుని ఆశీస్సులు, మీ తల్లిదండ్రుల ఆశీస్సులు, ముఖ్యంగా మీ టీచర్ల ఆశీస్సులు, ఈ ముగ్గురి బ్లెస్సింగ్స్ చాలా చక్కగా సక్రమంగా మంచి సన్నిహితంగా క్లోజ్ రిలేటివ్గా మీ అందరితో ఉంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ thank you అన్నారు.